మాధురి గారి అసలు రూపం తెలుసుకున్న తనూజ. సో మాధురి గారు బయట గేమ్ చూసి తనూజ గారితో చాలా క్లోజ్గా ఉన్నట్లు చేస్తుంది, యాక్చువల్గా నటిస్తుంది అనాలి. సో రియల్ క్లోజ్నెస్ ఉంటే, రియల్ ఎఫెక్షన్ ఉంటే బ్యాక్ బిచ్చింగ్ చేయకూడదు. రమ్య గారితో కలిసి ఏం మాట్లాడుతుందండి ఆమె? సో రమ్య గారు కూడా ఏమంటుంది, చేతులు అక్కడెక్కడ వేస్తాడు కళ్యాణ్ తనూజ మీద, తనూజ కూడా ఏమీ అనదు, అదే నా మీద చెయ్యేస్తే నేను ఒకటి ఇచ్చి పడేస్తాను అని రమ్య గారు అనటం మాధురి గారితో. తర్వాత ఆ సోఫాలో కూర్చొని రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది కాబట్టి అంటే ఏంటి మీ మీనింగ్? సో ఇండైరెక్ట్గా వాళ్ళు ఇద్దరికి వాళ్ళు ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు చేతులు టచ్ అవుతాయి ఒకసారి. వాళ్ళిద్దరికి లేని బాధ మీకేంటండి? వాళ్ళిద్దరికి లేని బాధ మీకేంటి? సో ఇది ఎలా ఉందంటే పచ్చకామర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అంట. సో ఆ సామెత గుర్తొస్తుంది వీళ్ళని చూస్తుంటే. సో వాళ్ళిద్దరు ఆమె వాళ్ళిద్దరు ఫ్రెండ్లీగా ఉన్నారు, అలాంటప్పుడు ఇలాంటి కామన్. సో దానికి రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుందో అంటూ దాన్ని వేరే అర్థం వచ్చేటట్టు చేయటం, అది మన తనూజ గారికి నాగార్జున గారు చూపించిన తర్వాత ఆమె రియల్గా షాక్ అయింది. So that is the real character of Madhuri గారని తనూజ గారికి ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది.